దేవుడు అన్ని చోట్ల సర్వవ్యాప్తి అయి ఉన్నా కొన్ని ప్రదేశాలలో కొన్ని రూపాలలో విశేషించి ఆయన అనుగ్రహం కలుగుతూనే ఉంది. వీటినే పుణ్యక్షేత్రాలని అంటుంటారు. ఇలాంటివి ఎన్నో దివ్యమైన పుణ్యక్షేత్రాలు గల భూమి మన భారతదేశం. పుణ్యక్షేత్రాలలో ఒక్క క్షేత్రం ఒక్కో కారణానికి ప్రసిద్ధి చెందాయి. అలాంటి పుణ్యక్షేత్రాలలో ఒకటి గర్భరక్షాంబికా ఆలయం. ఇక్కడ అమ్మవారు స్త్రీలలో గర్భ సంబంధిత లోపాలను తొలగించి సంతాన ప్రాప్తిని కటాక్షించు తల్లిగా వెలిసింది. శ్రీ గర్భరక్షాంబికా సమేత శ్రీ ముల్దైవర్నాథర్ ఆలయం తమిళనాడులో ఉన్న ఒక అద్భుతమైన క్షేత్రం. ఈ ఆలయంలో ప్రధాన దేవత శ్రీ గర్భరక్షాంబికా అమ్మవారు మరియు శ్రీ మల్లేవనాథర్. ఈ క్షేత్రం యొక్క పేరులో క్షేత్ర మహిమ అవగతమవుతుంది. గర్భరక్షాంబిక అంటే గర్భంలో ఉన్న శిశువును, ఆ గర్భం దాల్చిన తల్లిని కాపాడే అమ్మలను గన్న అమ్మ చాలా పెద్దమ్మ పార్వతీదేవియే ఇక్కడ గర్భరక్షాంబిక అమ్మగా పిలువబడుతుంది. ఇక్కడ అమ్మవారు కేవలం గర్భవతులకు మాత్రమే కాకుండా సంతానం లేని దంపతులకు కూడా సంతానం కటాక్షిస్తుంది. ఇదే క్షేత్రంలో అమ్మవారితో పాటు ఆ పరమేశ్వరుడు శ్రీ ముల్లైవనాథర్గా కొలువై ఉన్నాడు. ముల్లైవనాథర్ అంటే మల్లికార్జున స్వామి అని. ఇక్కడ స్వామివారిని పూజిస్తే ఎటువంటి చర్మ వ్యాధులైనా నయమవుతాయని భక్తుల నమ్మకం. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఆ ఆలయ చరిత్ర విశిష్టతలేంటో తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో పాపనాశ్రం తాలూకాలోని ఈ గర్భరక్షాంబిక దేవాలయం ఉంది. తంజావూరు కుంభకోణం వెళ్లే మార్గంలో కుంభకోణం అనే ప్రసిద్ధ పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రం గల ఊరిని అక్కడ తిరక్కరు గావూరుగా పిలుస్తారు. ఈ ఆలయంలో అమ్మవారు సుమారు 7 అడుగుల ఎత్తులో ఉండి కంచిపట్టు చీర ధరించి సర్వాలంకార భూషితై మెరిసిపోతుంటోంది. అమ్మ చిరునవ్వులు చిందిస్తూ కోరిన వారికి కొంగు బంగారమైన సంతానప్రాప్తిని అనుగ్రహించటానికి అభయమిస్తున్నట్టుగా కనబడుతుంటుంది అమ్మవారి స్వరూపం. ఈ క్షేత్రాన్ని దర్శించే భక్తులకు అమ్మవారు విగ్రహ రూపంలో కాదు, అంతటా నిండి నిబిడీకృతమై ఉన్న అమ్మ సంతానం కటాక్షించటానికి సాకార రూపం దాల్చి ఉన్న శ్రీమాత ఈ అమ్మ. ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతో భక్తితో సంతాన ప్రాప్తికి అమ్మని నమ్మి వస్తారు. ఎవరైనా తెలిసి కానీ తెలియక గాని ఈ క్షేత్రంలో అమ్మని దర్శించినచో వారికి కూడా తప్పక అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇక్కడ కొలువై ముళ్ళేవనాథరగా ఉన్న మల్లికార్జునుడు స్వయంభూగా వెలిసిన స్వామి. శంకరుడు స్వయంభూగా వెలిసిన 64 క్షేత్రాలలో ఇది ఒకటి. ఇక్కడ శివలింగం పుట్టమన్నుతో చేసింది. అందువల్ల ఇక్కడ స్వామికి జలంతో అభిషేకం చెయ్యరు. కేవలం మల్లె నూనెతో ఇక్కడ అభిషేకం చేస్తారు. అలాగే ఈ క్షేత్రానికి మాధవీ క్షేత్రం అని కూడా పేరు. మాధవి అంటే సంస్కృతములో మల్లెలు అని అర్థం. ఈ స్థల వృక్షం కూడా మల్లెతీగయే. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఉంది. ప్రతి ఏటా తమిళ ఫాల్గుణ మాసంలో పౌర్ణమి నాడు శివలింగం మీద చంద్రకిరణాలు నేరుగా పడతాయి. అది ఒక అద్భుతమైన దృశ్యం.
ఇక్కడ కర్పగ వినాయకర్ మరియు నందీశ్వరుడు కూడా స్వయంభూగా వెలిశారు. ఈ ఆలయంలోనే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి సన్నిధి కూడా కలదు. ఈ ఆలయం కనీసం 1000 సంవత్సరాల నాటిదని చెబుతారు. ఆలయ గోపురం ప్రహరీలు చూస్తే తెలుస్తుంది. ఈ ఆలయంలో 9వ శతాబ్దంలో చోళరాజుల హయాంలో చెక్కిన శిలాఫలకాలు ఉన్నాయి. ఈ క్షేత్రం యొక్క మహిమను అప్పార్, సుందరార్ మరియు జ్ఞాన సంబంధార్ అనే ముగ్గురు ప్రఖ్యాత నాయనార్లు వారి పద్యములలో కీర్తించారు. వీటిని తమిళంలో పత్తిగం అంటారు. ఈ ముగ్గురు నాయనార్లు ఈ క్షేత్రంలోని ఆలయాల దర్శనానికి వస్తున్న సమయంలో దారి కనపడకపోతే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వీరికి ఆలయ దర్శనం చేయించినట్టు స్థల పురాణం చెబుతుంది. పూర్వం ఇక్కడ నిద్రువ అనే ఒక మహర్షి ఆయన ధర్మపత్ని వేదికతో కలిసి ఒక ఆశ్రమంలో ఉండేవారు. వాళ్ళు ఎప్పుడూ శివుడిని పూజిస్తూ విహిత కర్మాచరణ చేస్తూ ఆ దంపతులు ఇద్దరూ ఆనందంగా కాలం గడిపేవారు. అయితే వారికి ఉన్న ఒకే ఒక సమస్య సంతానం కలగకపోవటం. సంతానం కోసం వీరిద్దరూ పార్వతీ పరమేశ్వరులను విశేషంగా ఆరాధించారు. ఒక మంచి రోజు వేదిక గర్భం దాల్చింది. ఒకరోజు నిద్రవ మహర్షి వరుణుడిని కలుసుకోవటానికి బయటకు వెళతారు. అప్పుడు వేదిక 3వ త్రైమాసికంలో ఉంది. కొద్ది రోజులలో ప్రసవం జరగాల్సి ఉండగా ఒకరోజు నిద్రవ మహర్షి బయటకు వెళ్లిన సమయంలో ఉద్వపాదుడు అనే మహర్షి ఆశ్రమానికి వచ్చారు. అప్పటికి ఇంటి పనితో అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్న వేదిక ఆయన వచ్చిన సంగతి గమనించక మహర్షికి అతిథి మర్యాదలు చేయలేదు. దాంతో ఆగ్రహించిన ఊర్ధ్వపాదుడు ఆమె గర్భిణి అని తెలియక శపిస్తాడు. ఆ శాపంతో ఆమె ఒక వింత వ్యాధితో బాధపడటం మొదలవుతుంది. తత్ఫలితంగా ఆమె శరీరంలోని భాగాలే కాకుండా గర్భంలో ఉన్న శిశువు కూడా తినివేయబడటం మొదలవుతుంది. వెంటనే ఆమె ఎంతో ఆర్తితో బాధపడుతూ సర్వమంగళ స్వరూపమైన ఆ పార్వతీమాతను ప్రార్థిస్తుంది. అవ్యాజ కరుణామూర్తి అయిన అమ్మవారు వెంటనే ప్రత్యక్షమై ఆ గర్భస్థ పిండమును ఒక పవిత్రమైన కుండలో ఉంచి రక్షిస్తుంది. ఈ విధంగా రక్షింపబడిన శిశువు ఆ కుండలో పెరిగి అందమైన పిల్లవాడు జన్మిస్తాడు. అతనికి నైధ్రువన్ అని పేరు పెడతారు. అప్పుడు జన్మించిన ఆ శిశువుకు కామధేనువు పాలిచ్చి ఆకలి తీర్చుతుంది. ఈలోగా ఆశ్రమం చేరుకున్న నిద్రువ మహర్షి విషయం తెలుసుకుని ఎంతో సంతోషించి శివపార్వతులను ఇక్కడే ఉండి రాబోయే తరాలలో కూడా మిమ్మల్ని ఆశ్రయించేవారికి గర్భరక్ష కలగజేయమని ప్రార్థిస్తారు. మహర్షి చేసిన ప్రార్థనకి సంతసించిన అమ్మవారు మరియు అయ్యవారు ఈ క్షేత్రంలోనే గర్భరక్షాంబిక ముల్లేవనాథర్గా కొలువై ఉన్నారు. ఇప్పటికీ అమ్మ అనుగ్రహంతో ఈ క్షేత్రమును దర్శించిన గర్భిణీ స్త్రీలకు ఎంతో చక్కగా ప్రసవమయ్యి మంచి పిల్లలు పుడతారు. ఈ క్షేత్రంలో అమ్మవారిని సేవిస్తే ఎన్నో ఏళ్లుగా పిల్లలు లేనివారు కూడా గర్భం దాల్చటం జరుగుతుంది. గర్భం దాల్చిన వాళ్ళకి చక్కని ప్రసవం అవుతుంది. పెళ్లి కాని ఆడపిల్లలు ఇక్కడ అమ్మని ప్రార్థిస్తే వెంటనే మంచి వ్యక్తితో వివాహం జరిగి సంతానవంతులు అవుతారు. ఈ క్షేత్రంలో మరియు పరిసర ప్రాంతాల్లో నివసించే వారెవ్వరికీ సంతానం లేకపోవటం లేదా గర్భస్రావాలు వంటి సమస్యలు లేవు. ఈ క్షేత్ర దర్శనానికి స్థానికులే కాదు, ఇతర రాష్ట్రాల నుండి, దేశ విదేశాల నుండి కూడా భక్తులు వస్తుంటారు.